జాంజకు యేసు నెట్ల దేతమో. ఆ మసిరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంజకండ్రు, మస్కోట్లు ముక్కాళ్ళు పింకుళ్ళు జాంజకండ్రు. కుర్రో.
పని పని.
ఆపేశారా? కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ. ఆ కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ. కోయ్ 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 కోయ్. హైజలక హైజక హైజలక హైజక హైజలక హైజక డింగిరి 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 హోయ్. రే రే లా రే రే లా రే లా రే రే లా రే రే లా రే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా. కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ. ఆ కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ. కోయ్ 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 కోయ్. బండి బంధురే భయ్య బండి బంధురే, గుడిని జమారే భయ్య భజన జమారే, యేసు జ ప్రభున్య దూకన జమారే, నెట్లయో నెట్లయో దూకన జమారే. ఆ బండి బంధురే భయ్య బండి బంధురే, గుడిని జమారే భయ్య భజన జమారే. సప్పట్లు కొట్టండి మీరు సప్పట్లు కొట్టండి. లేదు భాష ఎవరైనా మాట్లాడతారా? అంతరించిపోయి కామంలో కలిసిపోయి భాషలు ఎవరైనా వింటారా? అసలు ఎవరైనా మాట్లాడతారా? ఇది ఎంతటితో అంతమైపోద్ది కదా అని వాళ్ళు బాధపడుతుంటే అప్పుడే కొత్తగా ప్రభు నమ్ముకున్న నా మనసులో ఒక ఆలోచన కలిగింది. యేసయ్యా, నీ మాటల్ని మా భాషలో కలుపుకొని పాడే శక్తి నాకు దయచేయమని సంవత్సరం పాటు నా నోట్లోనే ఈ పాటలు ఒక కోయని కాదు, దాదాపుగా అక్కడక్కడ నివసించి 10 రకాల జాతులు కలిపిన పాటలు కలిపిన భాషలతో మిక్స్ చేసుకొని దాన్ని నేను పాడతాం ప్రారంభించాను. ఈ పాట మొత్తానికి అర్థం ఏంటంటే ఫిలిప్పీ 4:4లో ఒక మాట ఉంటుంది, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్తును 100వ కీర్తన 2వ వచనం ఏమంటుందంటే సంతోషంతో యెహోవాను సేవించండి.
ఆనందించుడి.
యోహాను సోదరు మాట ఉంటుంది, మీ దుఃఖమును సంతోషంగా మార్చేస్తాను. ఇళ్లల్లో బాధలు అంటే మసిరిగాలంటే ఆడవాళ్ళు, భార్యలు, మంగళాలంటే మగవాళ్ళు, పిండిగాలంటే పిల్లలు. కుటుంబంలో భార్య భర్త పిల్లలు అందరూ దేవుని సన్నిధికి వస్తే బాధల్లో కష్టాలు అప్పులు ఇబ్బందులు ఉంటే మీ బాధలను పోవాలంటే యేసయ్య మందిరికి వస్తే యేసయ్యలో ఒక మాట ఉంది బైబిల్లో, దావీదు అంటాడు, నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం కలదు.
ఆమేన్.
అది ఈ పాట అంతటికి అర్థం అది.
హల్లెలూయా.